Hi friends, welcome to Navitha Sree family vlog. ఈ రోజు అయితే నేను మీ అందరి కోసం పల్లి చిక్కీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఒక కప్పు పల్లీలకు సేమ్ మెజర్మెంట్తో 1 కప్పు బెల్లం అయితే తీసుకోవాలి.
చేస్తున్నామ్మా.
ఇలా సేమ్ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత 1 కప్పు పల్లీలను తీసుకుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించాలి పల్లీలను. కొద్దిగా టైం పడుతుంది ఇందుకు అనమాట. ఇది మంచి న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలకి. మా తనీష్ అయితే తినడానికి ఎగ్జైట్ గా ఉన్నాడు. చూడండి వాడి ఫేస్ ఎంత ఎగ్జైట్ గా పెట్టాడు. నాన్న, పల్లీలు తినడానికి రెడీగా ఉన్నావా నువ్వు?
అవునమ్మా.
చూడండి, ఇప్పుడైతే వేయించుకుందాము. వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. పల్లీలు వేగాక వీటిని అయితే మరో ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం చల్లగా కోసం.
ఇట్లా ఇట్లా తలుచుకుని ఉంటుంది, సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. క్రష్ చేసుకొని దీని పొట్టు మొత్తం తీసేయాలన్నమాట.
అమ్మా ఫోన్.
ఇలా పొట్టు మొత్తం తీసేసుకున్నాక ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
అమ్మా.
కొద్దిగా పౌడర్ లాగా చేసుకుందాం, క్రంచీ క్రంచీగా చేయడానికి. అదే ప్యాన్లోనే నేను 2 కప్స్ పల్లీలు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ బెల్లం అయితే వేస్తున్నాను. చూస్తున్నారు, బెల్లం వేసుకున్నాను. వేసి వీటిని పాకులాగా చేద్దాం. బెల్లం వేగాక కొద్దిగా మెల్ట్ అవుతుంది. చూస్తే మీరు అలా కొద్దిగా మెల్ట్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే మెల్ట్ చేసుకోవాలి. కరగడానికి కొద్దిగా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పల్లీలను ఈ క్రష్ పౌడర్ని ఏం చేస్తారంటే అందులోకి కొద్దిగా యాలక్కి పౌడర్ అనేది వేయండి. యాలక్కి పౌడర్ వేయాలి. ఇప్పుడు ఇంకా మెల్ట్ అవ్వాలంటే టైం పడుతుంది. ఇది మెల్ట్ అయ్యాక ఇది తీగ పాకం అనేది రావాలన్నమాట. తీగ పాకం వచ్చాక ఇది అందులో ఈ పౌడర్ అనేది బెల్లం పాకలో వేసి కలుపుకోవాలి. ఆ ప్రాసెస్ చూపిస్తాను కొద్దిసేపు. కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతుందండి, పాకు అనేది వస్తుంది. ఇలా పాకు వచ్చే ముందుగా ఒక ప్లేట్లోకి అయితే మనము గీ అప్లై చేద్దాము. నెయ్యి రాసుకుందాము. ఇప్పుడైతే అప్లై చేస్తాం కదా గీని ప్లేట్స్కి. ఒక పెద్ద ప్లేట్లో అప్లై చేసుకోవాలి గీని ఇన్సైడ్, ఇంకోటి వచ్చేసి అవుట్ సైడ్ గీ అప్లై చేయాలి.
ఇది తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఎలా చెక్ చేయాలన్నది కూడా నేను చెప్తాను. ఇప్పుడు అనేది వచ్చిందో లేదో మనం చెక్ చేసుకుందామండి. ఇలా కొద్దిగా తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లోకి ఈ పాక అన్నది వేయాలన్నమాట. వేసాక ఇలా చెక్ చేసుకోవాలండి, తీగ పాక అన్నది వస్తుందో లేదో అని తెలుస్తుంది కదా. ఒక వంటలాగా కూడా వస్తుంది అనమాట. టక్కున సౌండ్ వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇందులోకి ఈ క్రష్ చేసుకున్న పల్లీల పౌడర్ అయితే యాడ్ చేద్దాం. తనిష్ పట్టుకోమా,
పట్టుకున్నావా?
దగ్గరగా చూపించి మా అట్లే పట్టుకోమా. ఇప్పుడైతే తీగపాకు అయితే వచ్చింది కదండి. ఇందులోకి మనం కొద్ది కొద్దిగా పల్లీల పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. క్రష్ చేసుకున్న పల్లీల పౌడర్ని టర్న్ ఆఫ్ చేసుకోవాలి ఫ్లేమ్. కలుపుకుందాం. క్రష్ చేసుకున్న పల్లీల పౌడర్ని టర్న్ ఆఫ్ చేసుకోవాలి ఫ్లేమ్.
నువ్వు కూడా
మన పాకు ఇది చాలా డేంజర్, దూరం ఉండు.
అవునా, మళ్ళీ గాయం అవుతుంది.
ఇందులో కావాలంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా యాడ్ చేస్తాను. ఇందులో ఏలక్క పొడి, బెల్లము, పల్లీలు, గీ, ఈ 4 ఇంగ్రీడియంట్స్ అండి. ఇంగ్రీడియంట్స్ తక్కువ, టేస్ట్ ఎక్కువ. మంచి న్యూట్రిషన్ ఫుడ్ అండి పిల్లలకి. గట్టి పడే లోపల మనము ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అని దిగేమా. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇలా లెవెల్గా అప్లై చేయాలి. మొత్తం ప్రెస్ చేయాలి, లెవెల్గా ప్రెస్ చేసుకోవాలి. గాలి అన్నది నిండుకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. బెల్లం పాకు పల్లీలు రెండు మిక్స్ అయ్యాక కొద్దిగా హార్డ్ వర్క్ అంతే. ఇప్పుడైతే ప్లేట్తో ప్రెస్ చేసేద్దాం లెవెల్ రావడం కోసం.
చాలా బాగుంది. మంచి స్మెల్ వస్తుంది.
చాలా వేడిగా ఉంది, వేడి మీదే చేసేసుకోవాలి ప్రాసెస్. గట్టి పడితే మళ్ళీ మీకు స్ట్రక్చర్ అనేది చేంజ్ అవుతుంది, ఈ స్ట్రక్చర్ రాదు. ఒక 10 మినిట్స్ వదిలేసాక దీన్ని మనము కట్ చేసుకుందాం పీసెస్ వైజ్గా. పద.
కత్తి బాగాలేదు.
చూస్తున్నారు కదా, ఆ విధంగా షేప్ అయితే కట్ చేసుకోవాలి. కట్ కరో. అంత స్టామినా యూజ్ చేసిన అవసరం లేదు. Thank you. ఈ విధంగా పీసెస్ వైజ్ కట్ చేసుకుంది.
ఇట్లా పెట్టా. ఈ తమ్ముడు పెట్టా.
మా అమ్మ ఈరోజు చిక్కీ చేసింది. మీరు కూడా చేస్తే ట్రై చేయండి.
ఎట్లుంది చిక్కీ?
బాగుంది. బాబాయ్.